నమస్కారం. మనం రోజూ మన గుండె, బ్రెయిన్ గురించి చాలా ఆలోచిస్తాం కదా. కానీ మన బాడీలో సైలెంట్గా 500కు పైగా పనులు చేసే ఒక సూపర్ హీరో ఉంది. అదే మన లివర్. ఈరోజు మనం ఆ హీరోకి ఎదురవుతున్న ఒక పెద్ద సమస్య అంటే ఫ్యాటీ లివర్ గురించి మాట్లాడుకుందాం. ఇది మన అందర్నీ ఎఫెక్ట్ చేసే విషయం. సో కొంచెం జాగ్రత్తగా విందాం.
సరే, ఒక చిన్న ప్రశ్నతో మొదలుపెడదాం. మనం భోజనం చేశాక ఆ ఫుడ్లోని పోషకాలతో నిండిన రక్తం ఫస్ట్ ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారు? చాలామంది స్టమక్ లేదా ప్రేగులు అనుకుంటారు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఉంది. ఆ రక్తమంతా నేరుగా వెళ్లేది మన లివర్ దగ్గరికి. ఎందుకంటే మన శరీరంలోకి ఏం వెళ్లాలో డిసైడ్ చేసే గేట్ కీపర్ అదే. ఇప్పుడు దాని గురించి ఇంకాస్త తెలుసుకుందాం.
ఓకే, ఫస్ట్ పార్ట్. మన లివర్ నిజంగా అదొక అద్భుతం. ఇది మన బాడీలో తెరవెనుకున్న ఒక సైలెంట్ గార్డియన్ లాంటిది. దాని సూపర్ పవర్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఈ స్లైడ్లో ఉన్న పోలిక చూడండి, ఎంత బాగుందో. మన లివర్ ఒకేసారి మూడు పనులు చేస్తుందన్నమాట. ఒక కెమికల్ ఫ్యాక్టరీలాగా, ఒక ఫిల్టర్ ప్లాంట్ లాగా, ఇంకొక ఎనర్జీ బ్యాంక్ లాగా. అంటే మన బాడీకి అవసరమైనవి తయారు చేస్తుంది, చెడ్డవాటిని ఫిల్టర్ చేస్తుంది, ఇంకా మనకు కావాల్సినప్పుడు ఎనర్జీని సప్లై చేస్తుంది. 500కి పైగా పనుల్ని నాన్ స్టాప్గా చేసే ఈ అవయవం నిజంగా ఒక వండర్.
ఇక్కడ చూస్తే లివర్ మన బాడీని ఎలా బ్యాలెన్స్ చేస్తుందో క్లియర్గా అర్థమవుతోంది. ఒకవైపు బ్లడ్ని క్లీన్ చేసే ఫిల్టర్ లాంటిది, ఇంకోవైపు మనం తిన్నది అరగడానికి హెల్ప్ చేస్తోంది. అదే టైంలో మనకు ఎనర్జీ ఇస్తూ మన ఇమ్యూన్ సిస్టమ్కి ఒక షీల్డ్లా పనిచేస్తోంది. ఈ పనుల్లో ఏ ఒక్కటి ఆగినా మన హెల్త్ మొత్తం దెబ్బతింటోంది.
అయితే ఇంత ముఖ్యమైన మన లివర్కు ఒక సైలెంట్ ఎనిమీ తయారైంది. అదే ఫ్యాటీ లివర్ వ్యాధి. అసలు ఈ సమస్య ఏంటి, ఎందుకింత డేంజరస్? ఇప్పుడు వివరంగా చూద్దాం.
చాలా సింపుల్గా చెప్పాలంటే ఫ్యాటీ లివర్ అంటే లివర్ కణాల్లో నార్మల్ కంటే ఎక్కువగా ఫ్యాట్ పేరుకుపోవడం. కొంచెం ఫ్యాట్ ఉండటం కామనే, కానీ అది లిమిట్ దాటి 5 నుంచి 10% కంటే ఎక్కువ అయితేనే అసలు ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది.
ఇందులో మెయిన్గా రెండు రకాలుంటాయి. ఈ స్లైడ్ చూస్తే మనకు క్లియర్గా తెలుస్తుంది. మొదటిది ఆల్కహాల్ ఎక్కువగా తాగడం వల్ల వచ్చేది. ఇక రెండోది నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్, అంటే ఆల్కహాల్ తాగకపోయినా సరే మన లైఫ్ స్టైల్, మన ఫుడ్ హ్యాబిట్స్ వల్ల వచ్చేది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక మహమ్మారిలా వ్యాపిస్తున్నది ఇదే. అందుకే మనం దీనిపైనే ఎక్కువగా ఫోకస్ చేయాలి.
దీన్ని సైలెంట్ డిసీజ్ అని ఎందుకంటారంటే, దీనికి స్టార్టింగ్లో పెద్దగా లక్షణాలు కనిపించవు. ఏదో కొంచెం నీరసంగా అనిపించటం, కడుపులో కుడివైపు కొద్దిగా బరువుగా ఉన్నట్టుండటం అంతే. అంతకు మించి పెద్దగా ఏమీ ఉండదు. అందుకే చాలా ఏళ్లపాటు మనకు అసలు విషయం తెలియనే తెలియదు.
ఈ స్లైడ్ చాలా ముఖ్యం, ఎందుకంటే మనం ఈ సమస్యని లైట్ తీసుకుంటే ఏమవుతుందో ఇది చూపిస్తుంది. చూడండి, ఫస్ట్ స్టేజ్లో జస్ట్ ఫ్యాట్ పేరుకుంటుంది. కాని దాన్ని పట్టించుకోకపోతే ఆ ఫ్యాట్ వల్ల లివర్లో వాపు వస్తుంది. అది సెకండ్ స్టేజ్. అక్కడ్నుంచి ఫైబ్రోసిస్, అంటే లివర్ మీద మచ్చలు పడి గట్టిగా అయిపోతుంది. ఇక ఫైనల్ స్టేజ్ సిరోసిస్. ఇక్కడికొస్తే లివర్ పూర్తిగా డ్యామేజ్ అయి పనిచేయడం ఆపేస్తుంది. చాలా ప్రమాదకరం. సరే, ఇంతకీ మన దేశంలో, ఇండియాలో ఈ సమస్య ఎందుకు ఇంతలా పెరిగిపోతోంది చూద్దాం. ఇది నిజంగా మనం ఆలోచించాల్సిన విషయం. నిపుణులు దీన్ని ఒక సైలెంట్ ఎపిడెమిక్ అంటున్నారు, అంటే ఒక నిశ్శబ్ద మహమ్మారి. ఎందుకంటే ఇది కేవలం పెద్ద వయసు వాళ్లకే కాదు, ఆఫీసుల్లో గంటల తరబడి కూర్చునేవాళ్లకి, యువతకి, చివరికి చిన్నపిల్లల్లో కూడా కనిపిస్తోంది. ఇది చాలా ఆందోళన కలిగించే విషయం. మరి కారణాలేంటి? మనందరికీ తెలిసినవే. మనం రోజూ తినే జంక్ ఫుడ్, నూనెలో వేయించిన పదార్థాలు, చక్కెర ఎక్కువగా ఉండే కూల్ డ్రింక్స్, స్వీట్లు, ఇక వ్యాయామం లేకపోవడం, గంటల తరబడి ఒకే చోట కూర్చోవడం, ఇవన్నీ కలిసి మన లివర్ని పాడు చేస్తున్నాయన్నమాట. దాన్ని ఫ్యాట్తో నింపేస్తున్నాయి. సరే, ప్రాబ్లం గురించి చాలా మాట్లాడుకున్నాం. ఇప్పుడు సొల్యూషన్ ఏంటో చూద్దాం. భయపడాల్సిన పనిలేదు, ఎందుకంటే మార్పు మన చేతుల్లోనే ఉంది. ఇక్కడొక అద్భుతమైన గుడ్ న్యూస్ ఉంది. మన లివర్కు ఒక సూపర్ పవర్ ఉంది. అదేంటంటే తనను తాను రిపేర్ చేసుకోగలదు. ఫ్యాటీ లివర్ను మనం మొదటి దశలోనే గుర్తిస్తే కొన్ని లైఫ్ స్టైల్ మార్పులతో దాన్ని పూర్తిగా నయం చేయొచ్చు, నార్మల్ స్టేజ్కి తీసుకురావచ్చు. ఇది మనకు చాలా పెద్ద హోప్ కదా. సో మన లివర్ను కాపాడుకోవడానికి ఇదిగో మన 5 స్టెప్ రెస్క్యూ ప్లాన్. ప్రతి స్టెపు ఇంపార్టెంటే. రెగ్యులర్ చెకప్స్, బరువు కంట్రోల్లో పెట్టుకోవడం, మంచి ఆహారం తినడం, ఆల్కహాల్కు దూరంగా ఉండటం, అండ్ ఫైనలీ రోజూ కాస్త కదలడం. ఈ 5 పాటిస్తే చాలు, మన లివర్ సేఫ్. ఈ టేబుల్ మన వంటగదిలో అంటించుకోవాలి, అంత సింపుల్గా ఉంది. ఏం తినాలి? కూరగాయలు, పండ్లు, మిల్లెట్స్. ఏం తగ్గించాలి? ఫాస్ట్ ఫుడ్, బేకరీ ఐటమ్స్, మైదా, పంచదార. ముఖ్యంగా పంచదార కలిపిన డ్రింక్స్ చాలా డేంజర్. అవి డైరెక్ట్గా లివర్లో ఫ్యాట్గా మారిపోతాయి. ఇక ఎక్సర్సైజ్ విషయానికొస్తే ఈ చార్ట్ చూడండి, ఎంత క్లియర్గా చూపిస్తుందో. ఏమీ చేయకుండా కూర్చుంటే రిస్క్ చాలా ఎక్కువ. అదే వారానికి 5 రోజులు ఓ అరగంట నడిచినా చాలు, రిస్క్ ఎంతలా తగ్గిపోతుందో చూడండి. అంతేకాదు, మనం గంటల తరబడి కూర్చునేటప్పుడు మధ్య మధ్యలో లేచి ఓ 2 నిమిషాలు అటూ ఇటూ తిరిగినా చాలా మేలు చేస్తుంది.
ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. దయచేసి ఆన్లైన్లో చూసి ఏవో మ్యాజిక్ క్యూర్స్ ఉన్నాయని ఏవో మందులు వాడేయొద్దు. సొంత వైద్యం అస్సలు వద్దు. మీకు ఏ డౌటున్నా ఖచ్చితంగా ఒక మంచి డాక్టర్ని కలిసి వాళ్ల సలహా తీసుకోండి.
ఇక చివరిగా, ఈ మొత్తం చర్చ నుంచి మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన సందేశం ఒక్కటే. ఈ ఒక్క వాక్యం చాలు. ఆరోగ్యకరమైన లివర్ అంటే ఆరోగ్యకరమైన జీవితం. మనం మన లివర్ని జాగ్రత్తగా చూసుకుంటే అది మనల్ని జాగ్రత్తగా చూసుకుంటుంది. అంత సింపుల్. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఈ సమాచారమంతా కేవలం అవగాహన కల్పించడం కోసమే. ఒకవేళ మీకు ఏవైనా లక్షణాలున్నా లేదా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నా తప్పకుండా డాక్టర్ను సంప్రదించడం చాలా అవసరం.
సరే, ఇదంతా విన్నాను కదా. ఇప్పుడు అసలు ప్రశ్న. మన లివర్ మనకోసం రోజు 500కు పైగా పనులు చేస్తుంది కదా. మరి దానికోసం మనం ఈ రోజు నుంచి ఒక్క చిన్న మార్పు చెయ్యలేమా? అది ఓ స్వీట్ తినడం ఆపడమా, లేక ఓ 10 నిమిషాలు ఎక్కువ నడవడమా? ఆలోచించండి. ఆ మొదటి అడుగు ఇప్పుడే వేద్దాం.